హాయ్ అండి, నమస్తే. మనం వచ్చేసి సెరవబెలగల్లు మండలం, సెరవబెలగల్లు గ్రామం. ఇది వచ్చేసి కర్నూలు జిల్లా. మన అన్న పేరు, మీ పేరునా?
నా పేరు గోవింద్ అన్న.
గోవిందు. ఈయన వచ్చేసి బయలు మిరప తోట అంటే కడ్డీ బేడికి వేసుకోవడం జరిగింది. ఇది కడ్డీ బేడికి ఎంత ఉంటుందన్నా?
ఇదే రెండు ఎకరాలన్నర ఉందన్న.
ఇది ఇంకా తర్వాత సూపర్ టెన్, అది కూడా ఓపీ వెరైటీనే, లూజ్ మిరప విత్తనాలు అంటారు, ఓపీ వెరైటీస్. అది ఎన్ని ఎకరాలు వేసినావు సూపర్ టెన్?
అది సూపర్ టెన్ ఎకరన్నర వేసిన అది.
మొత్తం మీరు మొత్తం ఎన్ని ఎకరాల పంట పండిస్తున్నారు?
నాలుగు ఎకరాలు వేసాము.
నాలుగు ఎకరాలు మిరప తోట.
మిరప నాలుగు ఎకరాలు
నాలుగు ఎకరాలు. ఓకే. ఈ నాలుగు ఎకరాల మిరప తోట అంటే మీరు ఇప్పుడు దుక్కిలో ఏమేమి మందులు వేసుకోవడం కానీ అట్లా
ఏం వేసుకున్నాం సార్ ఇప్పుడు? అప్పుడు పద్నాలుగు పద్నాలుగు ముప్పై ఐదు వేసినాం ఇప్పుడు.
దగ్గరికి రా.
పద్నాలుగు ముప్పై ఐదు వేస్తున్నాం సార్ ఇప్పుడు.
పద్నాలుగు ముప్పై ఐదు.
ఆ పొద్దు ఎరువులు వేసినాం.
ఓకే. అంటే ఫ్యాక్ట్ ఏనుగులు ఇరవై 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 ఎనిమిది ఇరవై ఎనిమిది.
ఫ్యాక్ట్ ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వేసినాము. ఇప్పుడు పద్నాలుగు ముప్పై ఐదు వేస్తున్నాం.
ఓకే, ఇప్పుడు పద్నాలుగు రెండు సార్లు అయిందా వేసుకోబట్టి?
అవును సార్, రెండో సార్ సార్ ಯಾವ ఒక్కసారి ఏం పెట్టలేము సార్ ఇంకా.
నీళ్ళు ఏమైనా పెట్టినావా ఇప్పటి వరకు? మరి నీళ్ళు ఏం పెట్టలే. స్ప్రేయింగ్స్ ఎన్నిసార్లు చేసుకున్నావు?
ఇప్పుడు పేరు కొడితే ఐదు సార్లు సార్ ఇప్పుడు కొడితే.
ఐదు సార్లు అవుతుంది. చాలా నీట్గా ఉంది మొక్క కూడా. అంటే ఇప్పుడు తర్వాత ఇంకేమేమి అంటే స్ప్రేయింగ్స్ ఏమేమి చేసుకున్నారు ఒకసారి చెప్తారా?
చదువుకుంది సార్ ఇంకా అంతే.
<laughs> దానికే ముందులే కానీ మొన్న కొట్టినది ఏది?
ఏమంటే మన కొట్టేదే బొజ్జిక సార్.
ఓకే,
రామకృష్ణ రామకృష్ణ నచ్చినాడు కంపాడు రామకృష్ణ
Kampadu Ramakrishna Shivasai fertilisers. Okay, అతనిది అంటే ఇక్కడ సిబెలగల్లో తెచ్చుకున్నావా?
బెల్లగలేనే సార్.
బెలగల్లోనే తెచ్చుకున్నావు. అంటే బజూకా కొట్టిన తర్వాత వర్త్ ఏమేమి ఉంది ఒకసారి చూపించండి దగ్గర
బొజ్జిక కొట్టినాక మాత్రమే నీట్గా అయితే నాకైతే బాగా అది పలిగింది, కన్నగా పలిగింది,
దగ్గర చూ అంటే ఏమేమి రిజల్ట్ చెప్తారా ఒకసారి?
రిజల్ట్స్ బాగా వచ్చింది, ముడత కన్నా తెగింది.
అంటే మీరు దీంట్లో చూడండి అమ్మ, చూస్తే ఇది ఏమనుకోదండి, అక్కనే ఫోన్ పొలము రైతు ఆయన ఆమెనే వీడియో తీస్తుంది. మొత్తానికి ఇక్కడ చూపియమ్మ ఒకసారి. ఇది ఈ విధంగా ఉన్నది,
ఈ విధంగా ఉన్నది సార్. ఫస్ట్ ఫుల్ ముడత వచ్చింది, ఈ గుల్ల ముడత అంతా ఇదల్లా పలిగింది సార్ మనకి.
ఫుల్ ముడత. అవునవునులే, ఈ గుల్ల ముడత వైరస్ మాదిరిగా.
ఇది బొజ్జిక కొట్టినాక నీట్గా వచ్చింది సార్ మనకి.
ఓకే ఓకే, ఇంత నీట్గా వచ్చింది. అంటే ఈ బజూకా కొట్టుకున్నాక రిజల్ట్ అంటే పూర్తి వర్త్ ఏమేమి కనిపించింది మీకు? వైరస్ కానీ అట్లాంటిది,
వైరస్ అన్నీ కానీ దాంట్లో కన్నా కొట్టిన దాంట్లో కన్నా పలిగిపోయింది సార్ మనకైతే.
వైరస్ మొక్కలు కూడా కంట్రోల్లోకి వచ్చినట్టు అనిపిస్తుందా?
వైరస్ కంట్రోల్ అయింది, కంట్రోల్ లాగానే వచ్చింది సార్ మనకి.
ఓకే ఓకే
ఇంకా నేను రో సోమవారం మందు కొట్టాలనుకున్నాను సార్. మళ్ళీ ఏదైనా రామకృష్ణ అడిగి కొట్టాలనుకున్నాను.
ఓకే. మీరు ఇప్పుడు బజూకా కొట్టుకున్నారు, బజూకా తర్వాత మధ్యలో అవునా బజూకా కొట్టినాక ఇప్పుడు మధ్యలో వేసుకోవాలనుకుంటే అది బిఎస్ఎఫ్ వాళ్ళది ఇఫికాన్ కొట్టుకోండి.
ఏం కొట్టలేము సార్ ఇంకా. సరే సార్, అట్టే
అట్లా నీకు ఈ బజూకా అనేది టూ టైమ్స్ స్ప్రే చేసుకోవాల్సి వస్తుంది.
సరే సార్.
ఇది ఆర్గా అది మెయిన్ టాలరెన్స్, ఇప్పుడు ముడత రాకుండా, గజ్జి ముడత రాకుండా చేసే మందు కాబట్టి బజూకా కొట్టినావు, కొట్టినాక మధ్యలో ఇఫికాన్, ఇఫికాన్ కొట్టినాక మళ్ళీ బజూకా, ఇట్లా స్టెప్ వేసుకుంటే ఖచ్చితంగా ఎక్సలెంట్ ఉంటుంది.
సార్ సరే మందు మంచిగా. సరే సార్, సరే సార్
ఈ బజూకా మందుని అందరికి రైతులకు చెప్పుకోవచ్చు అది
చెప్పుకునొచ్చు సార్, బాగుంది. నాకైతే నా వర్క్ కాడకైతే బాగా ఉంది సార్.
నీ వరకు.
మేము నా వర్క్ మంది మందికి తెలుసాలంటే ఇది చూపిస్తేనే తెలిసేది సార్.
ఓకే ఓకే ఓకే, అంతే మొత్తానికైతే మొక్క ఆరోగ్యంగా ఉంది
ఆరోగ్యంగానే ఉంది అసలుకి, ముడత అనేది కన్నా పలికిపోయింది కొట్టింటే క్లియర్గా అయింది.
కదా, క్లియర్గానే ఉంది.
ఇంకా మనము కొట్టుకున్నప్పుడు కానీ నిదానంగా కొట్టుకున్నాం సార్, ఫాస్ట్ అని కొట్టుకున్నాము.
ఓకే ఓకే, అవునవునులే, వాడకుండా నీట్గా చల్ల పొద్దున పొద్దున పూట కానీ సాయంత్రం పూట కానీ నీట్గా కొట్టు.
ఊరికి ఆడకుండా మన సీన్ కాబట్టి మనం పొద్దునన్నా కొట్టాలా, సాయంత్రం అన్నా కొట్టాలా, గాలిని కొట్టకూడదు సార్.
అవునవును. ఓకే ఓకే. అంటే రైతులకి బజూకా చెప్పుకోవచ్చా?
ఎంత బొజ్జిగా బాగా చెప్పుకున్నాను సార్, బాగా నీట్గా అయితే పలిగింది మనకైతే.
ఆ, ఓకే
వాళ్ళు చూసి చేసుకుంటే బాగుంటుంది.
ఓకే. బజూకా డబ్బాలు ఏమన్నా ఉన్నాయా?
లేవు సార్, ఇంటికి కాడ సార్.
ఇంటికాడ పెట్టుకున్నావా? అదేనండి, శ్రీరామ ఆర్గానిక్స్ కంపెనీ వాళ్ళది బజూకా అనే మందు కొట్టుకున్నాడంట. ఈయనకు రిజల్ట్ కూడా బాగుందన్నాడు. మొత్తానికైతే బయలు తోట, లూజు మిరప తోట ఇది. కడ్డీ బ్యాడిగి, సూపర్ టెన్ రెండు వెరైటీలు వేసుకున్నాడు. నాలుగు ఎకరాలు ఈ విధంగా ఉంది మొత్తానికి.
బాగుంది సార్.
ఎంత నీట్గా ఉందంటే ఇక్కడ చూపించాము ఒకసారి.
అదంటే చూడు, అదంటే
పూత రావడం కూడా చాలా దగ్గర దగ్గర వస్తుంది. గెనుపులు కూడా గమనించగలరు దీన్ని. ఎంత గెనుపులు ఎంత దగ్గరగా ఉన్నాయంటే అంత దగ్గరగా ఉన్నాయి చూడండి. మొక్క కూడా చాలా నీట్గా, ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉంది. అంటే దీన్ని కొట్టక ముందు పూర్తిగా ముదురు ఎక్కువ ఉంది, ఫుల్ ముదురు.
ముదిరిందా సార్, ముదురుకున్నాడా సార్, ముదురుకున్నాడా.
ఓకే. ఇప్పుడు ఎన్నిసార్లు కొట్టినావు మందు?
ఇప్పుడు ఐదు సార్లు కొట్టినా సార్, కొడితే ఆరు ఐదు.
ఐదు సార్లు కొట్టినావు. ఐదు సార్లు నీకు బెస్ట్ అనిపించిన మందు ఏది?
బెస్ట్ అంటే ఇదే బొజ్జికనే బాగా పలిగింది సార్.
అదే రైతన్నలు వింటున్నారు కదా, ఈ ఐదు రౌండ్లు వేసుకుంటే కూడా ఈ ఐదు రౌండ్లలో బజూకా అనే మందే నాకు బాగా పనిచేసింది.
బొజ్జికనే బాగా బాగా పనిచేసింది నాకైతే పలిగింది సార్.
ఓకే. ఎన్ని రోజులు అయింది ఇప్పటికి?
కొట్టి కాసి ఐదు రోజులు ఆరు రోజులు అంటే సార్, ఆరు రోజులు అంటే హ్యాపీ ఉంది సార్.
ఆరు రోజులు. ఆరు రోజులకు మొత్తానికైతే హ్యాపీనే కదా. ఓకే. ఇంకా ఇంకా నాలుగు రోజులైనా నిలబెడుతుంది, ఇబ్బంది ఏం లేదు. ఇంకా మందు పనితనం కూడా జస్ట్ ఇప్పుడు బజూకా అనే మందు కొట్టినాక నేను మినిమం నాలుగు రోజుల నుంచే స్టార్ట్ అవుతుంది వర్క్ ఇది.
ఆ రోజు నువ్వు ఫోన్ చేసినావు సార్, నాకు కొట్టిన ఆ రోజు కొట్టినాను, ఫోన్ చేసినావు అంతే. ఇంకా నేను ఆడ
ఓకే ఓకే ఓకే. ఇక్కడనే కదా మనది చింతమానపల్లికి వచ్చి ఆ రోజు మీకు ఫోన్ చేసి.
అవును సార్.
Okay, thank you.